హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక గోల్డ్ సేవింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. గోల్డ్ సేవింగ్ అంటే గోల్డ్ ఎలా దాచిపెట్టుకోవాలి, ఎలా మనీని సేవ్ చేయాలి, ఇవన్నీ ఉండదు. వేరే డిఫరెంట్ అయిన వీడియో అండి. వీడియో అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది, నచ్చిద్ది. ఏమంటే ఎక్కువ గోల్డ్ ఉంటేనే మనం ఎక్కువ నగలు చేయించుకోగలమని ఒక అపోహ ఉందండి. అలా ఏమీ లేదు. తక్కువ గోల్డ్లో కూడా మనం ఎక్కువ నగలను చేయించుకోగలం. అది ఎలా ఏంటని చూడబోతున్నామండి. అందరు చూడండి, యూస్ఫుల్ అయిన వీడియోనే, సరేనా? నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏం చేయాలంటే సపోర్ట్ చేయాలి, సరేనా అండి? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళే ముందు అసలు ఎంత హాట్గా ఉందంటే చెప్పలేమండి. వీడియో చేసేటప్పుడు పెదాలు ఎండిపోతూ ఉన్నాయి. భలే వేడంటే వేడి, ఫ్యాన్ లేకుండా అస్సలు ఉండలేము. గాలి కూడా అంత వేడిగా ఉందండి. రేపటి నుంచి ఏమంటారు మనకి, కత్తిర అగ్ని నక్షత్రం అంటారు ఇక్కడ, అక్కడ ఏమంటారండి? ఆ ఎండలు స్టార్ట్ అవ్వబోతున్నాయి రేపటి నుంచి. ఇప్పుడు ఎంత వేడిగా ఉంది ఎలానో తెలియట్లేదండి. బయటికి వెళ్ళేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి, ఏమన్నా కట్టుకోండి దుప్పటా లాగా అలా, ఎందుకంటే ఈ ఎండ మంచిది కాదంట. అందుకని జాగ్రత్తగా ఉండండి. పన్నెండు తర్వాత బయటికి వెళ్ళకూడదు అంటున్నారు ఇక్కడ. అక్కడ ఎండలు ఎలా ఉన్నాయని నాకు తెలియదు, కింద కమెంట్స్లో పెట్టండి. ఇప్పుడు మనం వీడియో చూద్దాము. ఏమంటే ఇంతకుముందు చూసారంటే గోల్డ్ అనేది హ్యాండ్ మేడేనండి, చేత్తోనే చేసేవాళ్ళు, గట్టిగా ఉండేవి. తక్కువ గోల్డ్తో పెద్ద పెద్ద వస్తువులు చేసేవాళ్ళు కాదు. కాలక్రమేణా ఏమైందంటే కాలం మారే కొద్దీ అన్నీ మారినాయి అండి. చాలా ఫెసిలిటీస్ వచ్చినాయి మనకి. ఇప్పుడు వచ్చి తక్కువ గోల్డ్లో కూడా మంచిగా వస్తువులు చేసేస్తున్నారు. ఎందుకంటే ఇది హ్యాండ్ మేడ్ కాదు, మిషన్ మేడ్, అందువలన మంచిగానే వస్తున్నాయి. ఇప్పుడు తక్కువ ఇన్కమ్ ఉన్నోళ్ళు గోల్డ్ ఎక్కువగా వేయాలంటే వేయలేరు కదండి. వాళ్ళకి అందరికీ ఆశ ఉంటుంది, మనం కూడా అందరిలాగా వేసుకోవాలి, అయితే మన దగ్గర లేదే, కొంచెం గోల్డే ఉంది, లేదా కొంచెం మనీ ఉంది, ఇన్ని నగలు మనం ఎలా చేయించుకోవాలి అని బాధపడుతూ ఉంటారు. అస్సలు అంటే అస్సలు బాధపడకండి. మన దగ్గర ఉన్న గోల్డ్తోనే మనం కూడా అన్ని వస్తువులు అందరిలాగా చేయించుకోవచ్చు. అది ఎలాని చూద్దామండి. ఏమైందంటే ఇవన్నీ మాకెందుకు చెప్తున్నానంటే మీకు ఒక ఐడియా వచ్చింది అందుకని చెప్తున్నాను. మా పై ఇంట్లో ఉన్నారు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళే. ఆ అన్నయ్యకి ఒక చెల్లెలు ఉందండి. వాళ్ళు వచ్చి పువర్, కొంచెం పువర్ విలేజ్లో ఉంటారు. వాళ్ళకు ఒక పాప ఉందన్నమాట. వీళ్ళు వచ్చి సిటీస్లో ఉంటారు. ఈయనకు ఇంకో తమ్ముడు ఉన్నాడు. ఈ సిటీ చెన్నై సిటీలో ఉన్నారు వీళ్ళు. వాళ్ళు ఎక్కడో అటువైపు ఎక్కడో ఉన్నారండి విలేజ్లో. అయితే ఏమైందంటే వీళ్ళిద్దరు పిల్లలు ఉన్నారు. అమ్మాయిని ఫారిన్లో ఇచ్చారు, అబ్బాయి ఇక్కడే ఉంటాడు. ఇద్దరికి మ్యారేజ్లు అయిపోయింది, అన్ని బాధ్యతలు తీరిపోయింది. తమ్ముడు ఫ్యామిలీ కూడా సెటిల్డ్ ఫ్యామిలీ. అందులో అమ్మాయి ఫ్యామిలీనే కొంచెం పువర్ అనమాట. ఇప్పుడు ఆ అమ్మాయికి మ్యారేజ్ సెటిల్ అయిందండి. ఎందుకు చెప్తున్నానంటే తెలియని వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు అందుకని చెప్తున్నా.
ఇప్పుడు ఆ అమ్మాయికి ఏమంటే వాళ్ళ అమ్మ వాళ్ళు ఒక పది సెవర్లే దాచిపెట్టారండి. పది సెవర్లు అంటే ఒక సెవర్కి ఎయిట్ గ్రామ్స్ అంటే పది సెవర్లు అంటే ఎయిటీ గ్రామ్సే దాచిపెట్టారు. కష్టపడి పొలం పనులు అవి ఇవి చేసి వాళ్ళ వల్ల అయినంత అంత చేశారు, చదివించారు. అమ్మాయి జాబ్ చేస్తుంది, బాగుంటుంది. ఇంకా ఓహో అందం కాదు, అసహ్యం కాదు, బాగుంటుంది, చూడగానే బాగుంది అనిపిస్తుంది అనమాట. అయితే ఒక సంబంధం వచ్చింది, మంచి సంబంధం వచ్చింది. వాళ్ళు వచ్చి బాగా సెటిల్డ్ అయిన ఫ్యామిలీ. ఈ అమ్మాయి నచ్చింది, జాబ్ చేస్తుంది కదా, చదువుకున్న అమ్మాయి జాబ్ చేస్తుందంటే చేసుకుంటారండి. కొంచెం అటు ఇటు అయినా కూడా గోల్డ్, తమిళనాడులో గోల్డ్కే కదా ఇంపార్టెన్స్ ఇస్తారు. అప్పుడు ఏమైందంటే వాళ్ళు ఇరవై సెవర్లు వెయ్యండి, మా అబ్బాయికి చాలా చోట్ల నుంచి మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి, మీ అమ్మాయి నచ్చింది మాకు, అందుకని మేము తక్కువే అడుగుతున్నాం, మీ పరిస్థితి తెలిస్తే మేము తక్కువ అడుగుతున్నాం, ఇరవై అన్నా వేయండి, ఎందుకంటే అది కూడా లేకపోతే ఈ రోజులు ఎవరు చేసుకోలేరు కదా, డౌరీలు గివురీలు ఏమీ లేదు, సరేనండి అంటే వాళ్ళ దగ్గర పదే ఉంది, అబ్బాయికి ఐదు సెవర్లు, అమ్మాయికి ఐదు అనుకున్నారు, ఎవరు రావట్ల పది సెవర్లకి, ఏం చేయాలని మంచి సంబంధమే పది సెవర్ల కోసం వదులుకోవాలని బాధపడుతున్నప్పుడు వాళ్ళమ్మ ఫోన్ చేశారు. ఈ అన్నయ్య వాళ్ళమ్మ అక్కడ విలేజ్లో ఉంటారు, వీళ్ళకి ఆస్తి పాస్తులన్నీ అక్కడ ఉన్నాయి. ఫోన్ చేసి ఏడ్చారంటే వీళ్ళేమంటే ఫారిన్ వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయి రెండు నెలలు అక్కడే ఉండేసి ఇప్పుడే వచ్చారనమాట. ఇద్దరు మనుషులు ఫారిన్ వెళ్తే టికెట్స్ అవి ఇవి అని ఖర్చు అవుతుంది కదా, అందరూ Middleclass వాళ్ళే కదా, ఖర్చులు ఉంటాయి కదా, అందువలన వాళ్ళ దగ్గర ఉన్న మనీ అంతా పెద్దగా ఇప్పుడు సేవింగ్స్ లేదు, అక్కడ ఉండడం వలన ఖర్చు పెట్టేశారు, అన్నీ తిరిగి చూడడం అవన్నీ చేశారు. అందువలన ఇప్పుడు వాళ్ళమ్మ ఫోన్ చేసి సడన్గా ఇలా ఒక మంచి సంబంధం వచ్చింది, ఇలా అడుగుతున్నారు, మీరిద్దరు అన్నదమ్ములు బాగానే ఉన్నారు కదా, మీ పిల్లలకు కూడా అన్నీ అయిపోయినాయి, ఈ అమ్మాయిని మీ అమ్మాయి లాగా అనుకొని చెరొక ఐదు సెవర్లు వేసారంటే అమ్మాయి పెళ్ళి అయిపోయింది అని ఆవిడ ఏడ్చిందంట. ఈయనేమన్నా ఏం చెప్పాలి తెలియలే. ఇప్పుడు ఈయన దగ్గర ప్రస్తుతం కొంచెం మనీనే ఉంది, మనీ లేదు, కూర్చొని బాధపడుతూ ఉన్నాడు. వీళ్ళ వైఫ్ ఏమంటే అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం గోల్డ్ కాయిన్స్ కొని పెట్టుకోవడం ఆవిడకి అలవాటు అండి ఫస్ట్ నుంచే. వాళ్ళ అమ్మాయి ఉన్నప్పుడేమో చిట్టు కట్టేసి gold jewellery చేసేసి ఒక్కొక్క చిట్టుకి తీసి ఇచ్చిందనమాట. అమ్మాయికి ఒక ముప్పై ఐదు సవర్ల వరకు వేశారు. ఇప్పుడు అమ్మాయి పెళ్ళి అయిపోయింది, అబ్బాయికి పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు మనం ఏమన్నా నగలు చేయించుకుందాం అని చెప్పేసి దాచిపెట్టుకొని కొంచెం కొంచెం గోల్డ్ కాయిన్స్ కొని పెట్టుకుంటూ ఉందండి. ఆయనకి తెలుసు అనమాట, అమ్మ నీ దగ్గర గోల్డ్ కాయిన్స్ ఉంది కదా, ఎంత ఉంది, అది ఇస్తావా, ఇలా చెల్లోళ్ళ పాపకి మ్యారేజ్ కుదిరిందంటే మంచి సంబంధం, పాప ఐదు పది సెవర్ల కోసం పోకూడదు కదా, మన అమ్మాయిలు అయినా కదా అమ్మాయి కూడా సెటిల్ అయిపోతుంది, ఇస్తావా అనగానే ఈవిడ ఒక నిమిషం ఆలోచించిందంట, మళ్ళీ మీరు నాకు ఇస్తారా, నేను కష్టపడి దాచిపెట్టుకున్నానంటే తప్పకుండా ఇస్తా, రెండు మూడు నెలల కంటే ఎక్కువ రోజులు పెట్టుకొని ఇచ్చేస్తాను, ఇంకా తొందరగా కూడా ఇవ్వచ్చు, రావాల్సిన డబ్బులు ఉన్నాయి నేను ఇస్తాను అనగానే సరే అని ఆవిడ ఏం చేసింది, ఒక నాలుగున్నర సెవర్లు ఉందంటండి. ఒక సెవర్కి ఎయిట్ గ్రామ్స్ కదా, అప్పుడు మీరే చూడండి థర్టీ టూను థర్టీ సిక్స్ గ్రామ్స్ ఉంది. ఈయన వేసేది ఐదు సెవర్లే కదా, ఇంకా అర సెవరు తగ్గుతుంది. సరే ఉన్నాయి ఇస్తానండి. సరే ఆ అమ్మాయి కూడా మంచిగా సెటిల్ అవ్వనాయండి, మన అమ్మాయిలానే కదా అని చెప్పి ఆమె కూడా పెద్ద మనసుతో ఇచ్చేసింది అనమాట. మే ఫస్ట్ రోజున వీళ్ళు ఏం చేశారు, ఇద్దరు భార్యాభర్తలు షాపింగ్కి వెళ్ళారు. వాళ్ళ తమ్ముడు నేను విడిగా తీసుకుంటా, మీరు విడిగా తీసుకోండి అని చెప్పేశారు. సరే ఎందుకులని వీళ్ళిద్దరు వెళ్ళారండి. మేమేం చేస్తున్నామంటే ఈవినింగ్ మా ఇంటి ఎదురులో బ్రాహ్మిన్స్ ఉన్నారు, బయట బూజులన్నీ వచ్చినాయి. అడిగితే ఫైవ్ హండ్రెడ్ అడిగారండి హెల్పర్ని అడిగితే, వద్దులే ఏమీ లేదు ఇది మన ఇద్దరమే క్లీన్ చేసుకుందామని మేము క్లీన్ చేస్తున్నప్పుడు వాళ్ళు షాపింగ్ నుంచి వచ్చారండి. వస్తూ వస్తూ షాపింగ్కి వెళ్ళి వస్తున్నాము, పర్చ గోల్డ్ పర్చేసింగ్ అని చెప్పుకుంటూ పైకి వెళ్ళారు. మా పాటికి మేము చేస్తుండగానే అయిపోయింది అనమాట, కంప్లీట్ అయిపోయింది. ఇంకా అప్పుడు అన్నయ్య కిందకు వచ్చారు. అక్కడికి వెళ్తూ మా మిమ్మల్ని పైకి రమ్మంటున్నారు వెళ్ళండి అని, మీరు కూడా వెళ్ళండి అని ఆవిడ దగ్గర కూడా చెప్పారు. ఇక్కడ ఏమంటే మేము ఒకళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఒకళ్ళు కూర్చోవటం, కబుర్లు చెప్పుకోవటం, టైం పాస్ చేయడం ఇలా లేదండి. వాళ్ళు మా ఇళ్ళకి రారు, మేము వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాం, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉంటాం. ఎప్పుడన్నా కనిపిస్తే పలకరించుకోవడం అంతే. పిలుస్తున్నారు అనగానే ఎందుకు అని చెప్పి ఇలా ఉన్నప్పుడు మళ్ళీ ఆవిడ స్టెప్స్ దగ్గరకు వచ్చి పిలిచారు, రండి మా ఆడపడుచు అమ్మాయికి గోల్డ్ కొన్నాం వచ్చి చూడండి అన్నారు. ఎన్నిసార్లు పిలిస్తే వెళ్ళకపోతే బాగోదు కదా, వెళ్తే చూపించారండి. అసలు మీరు నమ్మనే నమ్మరు అనమాట. వీళ్ళు ఐదు సెవర్లు అనుకునే కదా వెళ్ళారు. వెళ్ళినప్పుడు అమ్మాయికి నెక్లెస్ జుమ్కాసు ఉన్నాయి అంటండి, హారం గాజులు అవన్నీ లేవంట. సరే వీళ్ళు అడిగినప్పుడు హారం తీసుకోమా బాగుందని అడిగితే తీసుకోమన్నారంట. వీళ్ళు ఒకటికి నాలుగు షాపులు తిరిగితే అన్నీ హెవీగా ఉన్నాయి అంటండి. గోల్డ్ ఎక్కువగా పది సెవర్లు అట్లా ఉంటేనే బాగుందంట హారం. అన్ని సెవర్లు వీళ్ళు వేసేది ఐదు సెవర్లే కదా, ఎక్కడ తెద్దామని చెప్పేసి వాళ్ళు రెగ్యులర్గా తీసుకునే షాప్కి వెళ్ళారంటండి. అక్కడ బోల్డ్ మోడల్స్ ఉన్నాయంట. వెళ్ళి చూస్తే ఒక హారం చూసారంట. ఇది ఎంత అంటే ఇది వచ్చి అక్కడ వచ్చి ఆ షాప్లో రెండు సెవర్ల నుంచే హారం స్టార్ట్ అవుతుందంటండి. చూపించారంటే వీళ్ళకి నమ్మబుద్దే కాలేదంట, అంత బాగున్నాయి అంట. సరే అని వీళ్ళు ఐదు సెవర్లు కదా, మూడు సెవర్లు ఒక హారం, రెండు సెవర్లు రెండు బ్యాంగిల్స్ తీసుకుందాం అమ్మాయికి అనుకున్నారంట. సరే హారం తీసుకొని ఇంకా వాళ్ళకి వీడియో కాల్ చేస్తే వాళ్ళు చెప్పారంట, నెక్లెస్ ఉంది మేము పెడతాము, మీరు చూసి దానికి మ్యాచింగ్గా హారం తీసుకోండి అన్నారంట. సరే అని వాళ్ళు నెక్లెస్ పంపించారంట ఫోటోలో. అప్పుడు ఆ షాప్లో చూపిస్తే దానికి తగినట్టుగా ఒక హారం సెలెక్ట్ చేశారు. మళ్ళీ చూపిస్తే వాళ్ళు ఓకే చెప్పారంటండి, తీసుకున్నారనమాట మూడు సెవర్లకి హారం. తర్వాత ఇప్పుడు రెండు సెవర్లకి బ్యాంగిల్స్ తీసుకుందామని వెళ్తే అక్కడికి వెళ్ళి చూస్తే అసలు నమ్మడానికే లేదంటండి, అన్నీ తక్కువ గోల్డ్లోనే ఎక్కువ మోడల్స్ ఉన్నాయంట. ఫోర్ బ్యాంగిల్స్ వచ్చి మూడు సెవర్లు అంటే ట్వంటీ ఫోర్ గ్రామ్స్ అన్నారంట. ఈచ్ వన్ వచ్చి ఒక బ్యాంగిల్ వచ్చి సిక్స్ గ్రామ్స్ అని చెప్పారంటే వీళ్ళకి ఆశ్చర్యం వేసిందంట. ఈవిడ నొక్కి చూసిందంట, సిక్స్ గ్రామ్స్లో ఏం వెయిట్ ఉంటుంది, అలా అంటే అలా పోతే వద్దు అది వేస్ట్ కదా, రెండే తీసుకుందాం చూస్తే గట్టిగానే ఉన్నాయి అంటండి. అమ్మ మేము లోపల ప్లాస్టిక్ బ్యాంగిల్స్ వేసిస్తాము, మీరు తీసుకోండి. అమ్మాయిని అడిగితే సైజ్ చెప్పిందంటండి. ఆ సైజు ప్రకారం ఇంకా వీళ్ళు అడిగి అమ్మాయికి చూపిస్తే రెండు తీసుకోమా నాలుగు తీసుకోమంటే వాళ్ళు నాలుగు తీసుకోమన్నారంట. ఎప్పుడన్నా వేసుకోవడానికే కదా, రెగ్యులర్గా కాదు కదా అని నాలుగు బ్యాంగిల్స్ తీసుకోమన్నారంట. చేతి నిండుగా ఉంటుంది కదా, రెండు రెండు గాజులు అంటే మధ్యలో ఏమన్నా వేసుకుంటారు. సరే అని వీళ్ళు తీద్దామని చూస్తే ఇంకా ఒక సెవర్ ఎక్స్ట్రా అయింది. వీళ్ళ బడ్జెట్ వచ్చి ఐదు సెవర్లు, అక్కడ వచ్చి బ్యాంగిల్స్ మూడు సెవర్లో నాలుగు ఉన్నాయి, హారం వచ్చి మూడు సెవర్లు, ఆరు సెవర్లు అయిపోయింది. ఇంక ఇప్పుడు ఈయన ఈయన దగ్గర కొంచెం అమౌంట్ ఉంది. సరే భార్యతో చెప్పాడంట, ఏమ్మా తీసిస్తే నిండుగా ఉంటుంది, ఏం చెప్తావు నువ్వు, ఉన్న భార్యను అడగాలి కదా, లేకపోతే ఇంటికి వచ్చి ఎలా తీస్తారని కొంతమంది గొడవ పెట్టుకున్నారంటే ఆమె ఆలోచించి పర్వాలేదులే తీసుకోండి, మనం ఎన్నో ఖర్చులు పెడుతున్నాము, పర్వాలేదు తీసుకోండి, ఇచ్చే తీసుకుందాం మంచిగా ఇద్దాం అనగానే మూడు సెవర్లో బ్యాంగిల్స్ తీసుకొని వచ్చారంటండి. మూడు సెవర్లో నాలుగు బ్యాంగిల్స్ వచ్చినాయి. మీకు ఎవరికైనా యూజ్ అయిద్దని చెప్తున్నా, లైట్ వెయిట్లోనే. అదే ఒక బ్యాంగిల్ వచ్చి సిక్స్ గ్రామ్స్, మూడు సవర్ల హారం చూపిస్తే అసలు ఎవరు నమ్మరండి. బ్యాంగిల్ కూడా గట్టిగా ఉంది, లోపల ప్లాస్టిక్ బ్యాంగిల్ వేసారు. హారం చూసారంటే నిండుగా అంత బాగుంది. ఏమంటే ఇది ఒకటి వచ్చి కేరళ మోడల్, ఒకటి వచ్చి బాంబే మోడల్ అనమాట. అందువల్లనే అలా వచ్చినాయి. ఇక్కడైతే మనలాగైతే రాదండి, వాళ్ళు లైట్ వెయిట్లో బాగా చేస్తారనమాట ఆ రెండు చోట్ల. ఇంకా తీసుకొని వచ్చి చూపించారు. ఇప్పుడు వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేసి ఇలా అని చెప్పేశారు, వీళ్ళు తీసుకుని చెప్పాలి కదా. అప్పుడు వాళ్ళ తమ్ముడు ఏం చేశారంటే, ఇక్కడ డాలర్ చైన్ ఇవ్వాలి పారంపర్యం అని ఆ రోజు చెప్పాను కదా, సరే నేను ఒక డాలర్ చైన్ తీసుకుంటా, నువ్వు ఆరు సెవర్లు తీసుకున్నా, నేను ఐదు సెవర్లు పెడితే బాగోదు, నేను ఆరు సెవర్లు తీసుకుంటానని ఆయన అనేసారంట. వాళ్ళు ఏం చేశారంటే మూడు సెవర్లకి డాలర్ చైను, మూడున్నర ఒక డాలర్ చైన్ తీసుకున్నారంటండి. రెండు బ్యాంగిల్స్ తీసుకున్నారంట వాళ్ళు గట్టిగా రోజు వేసుకుంటుంది ఇంట్లో ఉన్నప్పుడు, మీరు ఇచ్చినవి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు వేసుకోమని. ఆరు సెవర్లకి ఒక రెండు బ్యాంగిల్స్, ఒక చైను, డాలర్కి ఏమన్నా అయ్యి ఉంటుంది, మూడు సెవర్లు డాలరు, ఆహా మూడు సెవర్లు చైను, ఒక సెవరు డాలరు, రెండు బ్యాంగిల్స్, ఎలానో తెలియలే ఆరు సెవర్లకి ఈ రెండు తీసుకున్నారంటండి. తీసుకొని వచ్చేసారు వాళ్ళు కూడా. ఇప్పుడు ఆ అమ్మాయికి రెగ్యులర్గా జాబ్కి వెళ్తుంది, ఒక చిన్న చైన్ ఉంది ఇక్కడ వరకు, కమ్మలు ఉన్నాయంట రెండు మూడు జతలు, రెండు రింగులు ఉన్నాయంటే. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఒకటి వచ్చేసింది కదండి. ఇలా మనం కూడా చేయించుకోవచ్చు అని చెప్పడం కోసమే ఈ వీడియో అన్నమాట. మనం బాధపడకూడదు, అయ్యో ఇంతలో ఏమొస్తుందని. పన్నెండు సెవర్లు ఉంటే మీకు పర్ఫెక్ట్ సెట్గా అమ్ముతున్నారండి అన్నీ. ఒక నెక్లెస్, దాని కింద ఒక మిడిల్ హారం, దాని కింద ఒక పెద్ద హారం, ఇలా సెట్గా అమ్ముతున్నారు. బ్యాంగిల్స్ కూడా ఉన్నాయో తెలియలా. మనం చేయించుకోవచ్చు. మనం రోజు వేసుకుని హారం తిరుగుతామా, నెక్లెస్ రోజు పెట్టుకుంటామా, పెట్టుకోము. ఏదన్నా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడే. అప్పుడు తక్కువ గోల్డ్లోనే ఇన్ని నగలు వస్తున్నాయి, మనం కూడా చక్కగా వేసుకొని ఫంక్షన్ అటెండ్ చేసి వచ్చి తీసి పెట్టవచ్చు. ఇప్పుడు ఏమనుకుంటారు, వాళ్ళకి తెలియబోతుంది, ఇది ఆవిడ చెప్పే వరకు మూడు సెవర్లు అంటే తెలియలేదండి, అది చూస్తే పెద్దదిగానే ఆరేడు సెవర్లు ఉన్నట్టుంది. అంత బాగా చేశారనమాట. చేతిలో చేస్తే అలా రాదు, మిషన్ మేడ్ కదా, బాగా వచ్చింది.
మనం వెళ్ళి ఎవరి దగ్గర చెప్పం. వాళ్ళు చూసి అనుకుంటారు అబ్బో చాలా గోల్డ్ పెట్టుంటారు బాగుంది అనుకుంటారు. ఇప్పుడు ఇవన్నీ మనం వేసుకోవడం వల్ల ఏమనుకుంటారు, వీళ్ళ దగ్గర కూడా బాగా గోల్డ్ ఉంది, ఆ గోల్డ్ని చూసే కదా మర్యాద అనేది వస్తుంది. ఈ రోజుల్లో ఎవరి దగ్గర మనీ, సొంత ఇల్లు, గోల్డ్, కారు ఉంటుందో వాళ్ళకే మర్యాద అనమాట. అందువలన మనం కూడా తక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళు కూడా ఒకేసారి ఇన్ని నగలు చేయించుకోకపోయినా మనం ఏం చేయాలి, ఆవిడ చేసినట్లు మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు కొంచెం కొంచెంగా గోల్డ్ కాయిన్స్ తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఏమవుతుందంటే అది చేరిద్ది. ఒక మూడు సెవర్లు అవ్వగానే అస్సలు గోల్డ్ లేని వాళ్ళు ఒక మూడు సెవర్లు రెండున్నర సెవర్లు అవ్వగానే వెళ్ళేసి ఒక హారం, తర్వాత ఒకటి నుంచి ఒకటిన్నరకే నెక్లెస్ సూపర్గా ఉందంటండి, అందులో ఒక నెక్లెస్. ఇప్పుడు బ్యాంగిల్స్ వచ్చినాయి కదా, ఎప్పుడన్నానే కదా వేసుకుంటున్నాం, కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాం అనుకోండి ఈజీగా పోతుంది, ఈజీగా వచ్చింది, మీకు ఇదవ్వడానికి కూడా ఉండదు. కొన్ని బ్యాంగిల్స్ ఇలా ఒత్తితే ఇట్లా లోపలికి వెళ్తాయి, అలా కూడా వెళ్ళదు. మరీ కరెక్ట్గా ఫిట్గా తీసామనుకోండి వెళ్ళటం కష్టం. కొంచెం ఒక సైజు పెద్దది తీసుకుంటే ఈజీగా తీయొచ్చు, వేయొచ్చు, పెట్టుకొని పెట్టుకొని వేయొచ్చు. మనం కొంచెం లావైనా కూడా మనకు సరిపోయిద్ది. ఇలా అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం ఫస్ట్ ఒక వస్తువు తీసుకునే వరకే మనకి అలా పోతూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఒక వస్తువు తీసుకుంటారో మీకు ఇంట్రెస్ట్ అనేది బాగా పెరిగిద్ది. ఇప్పుడు మీరు చక్కగా మనీ సేవ్ చేసి గోల్డ్ కాయిన్స్, గోల్డ్ బిస్కెట్ కొనుక్కోవాలని మీరు ఆలోచిస్తారు. ఆల్రెడీ ఒకటి కొన్నాం కదా, ఇంకా కొనాలి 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 అనిపిస్తుంది. ఇది ఒక ఇది లాంటిదేనండి, వ్యసనం లాంటిది. ఏమంటే కొంతమందికి కొన్ని అలవాట్లు ఉంటాయి కదా, అలవాటుని మానలేరు, కష్టపడతారు. అలాంటిదే ఇది ఒక అలవాటు. ఎప్పుడైతే వన్స్ మీరు కొనటం స్టార్ట్ చేస్తారో ఇంకా మీకు కొనాలనిపిస్తుంది. మనం కూడా ఇలా తక్కువ తక్కువ వెయిట్లో చక్కగా అన్నీ కావాల్సినవి అన్నీ చేయించుకోవచ్చు అని మనం ఇంకా మనీని సేవ్ చేసి జాగ్రత్తగా కాయిన్స్, బిస్కెట్ కొని అవి పోగవగానే వెళ్ళేసి కొనుక్కుంటాం. ఇక్కడ చిట్టు కట్టామనుకోండి ఒక ప్రాబ్లం ఉంది. మహా అయితే చిట్టు ఎంత కడతారు మీరు, ఒక ఫైవ్ థౌజండ్, అదే ఎక్కువ కదా మిడిల్ క్లాస్ వాళ్ళకి. ఎవ్రీ మంత్ ఫైవ్ థౌజండ్ కట్టారనుకోండి, అది ముగిసేటప్పటికి మీరు ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ వరకే వచ్చింది. దానికి ఏమొచ్చింది, ఒక సెవర్ వస్తుంది. అది పెట్టుకొని మీరేం చేస్తారు, చెయ్యరు. ఈలోపు గోల్డ్ పెరగవచ్చు, ఏమైనా అవ్వచ్చు. ఇప్పుడు ఫైవ్ థౌజండ్ ఉందా, వెళ్ళారా, ఫైవ్ థౌజండ్ ఉంది, ఇంకొక వన్ థౌజండ్ ఎంతో ఇవ్వండి, ఒక కాయిన్ తెచ్చుకుంటాం వన్ గ్రామ్ అంటే ఇంట్లో వాళ్ళు కూడా ఇస్తారు. అలా వెళ్ళి తెచ్చుకున్నాం, లేకపోతే ఆ ఫైవ్ థౌజండ్కే తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, అలా చేరుతూ ఉంటుంది. మనం చక్కగా ఒక్కొక్క వస్తువుగా తీసుకోవచ్చు. అదే మన పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా ఒక్కొక్క వస్తువుగా తీసి పెట్టవచ్చు. ఇలా చేయడం వలన ఏమవుతుందంటే మనం కూడా అందరిలాగా చక్కగా బాధపడకుండా గోల్డ్ వేసుకోవచ్చు. ఇప్పుడు మా ఇంట్లో నేను అది వచ్చి చెప్పగానే ఎందుకు పిలిచారంటే ఇలా హారం అంట తీసుకున్నారు వాళ్ళ చెల్లి వాళ్ళ పాప అని చెప్పగానే, ఇప్పుడు మా ఇంట్లో ఏమంటున్నారు, నీకు హారం లేదు, నువ్వు హారం తీసుకో, ఎక్కువ గోల్డ్ పెట్టకపోయినా కూడా మూడు సెవర్లు బాగుంది అంటున్నావు కదా, తీసుకో హారం అని చెప్తున్నారండి. నాకేమైనా పెద్ద ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే రేపు పాప మ్యారేజ్ వచ్చిందనుకో అందరు హారాలు వేసుకొని వస్తారు, నువ్వు హారం లేకుండా నుంచుంటావా, అందుకని తీసుకో, నువ్వు కొంచెం కొంచెం చిన్న చిన్న గోల్డ్ కాయిన్స్ పెట్టుకొని ఉన్నావు కదా, అవి మార్చేసి తీసుకొని కొంచెం చూసుకుందాం మనీ వేసి అంటున్నారు. నేను వచ్చి కమ్మలు తీసుకోవాలనండి. నా దగ్గర వచ్చి ఒక మూడు జతల కమ్మలు ఉన్నాయి, మీడియం సైజ్, పెద్దవి లేవు. ఇప్పుడు చాంద్ బాల్స్ ఉన్నాయి కదా, అది ఇట్లా తొంగుతూ ఉంది, నాకేమో నచ్చలేదు. అందుకని నేను ఇలా ఉండేది తీసుకుందాం, చెబుతూ ఉండేదని చూస్తున్నా, తొంగకుండా ఇలా వేలపడకుండా ఉండేవి తీ తీసుకుందామని చూస్తున్నా. వీళ్ళు అంటున్నారు కమ్మలే కదా తర్వాత తీసుకోవచ్చు, నువ్వు ఫస్ట్ హారం తీసుకో, అక్షయ తృతీయ వస్తుంది ఆ రోజు హారం తీసుకొని గొడవ చేస్తున్నారు. మరి అక్షయ తృతీయ రోజు ఏదో ఒకటి తీసుకోవడం గ్యారంటీ అండి. కమ్మలా లేకపోతే హారమా ఏది తీసుకున్నా కూడా ఫస్ట్ మీకు చూపించేస్తా, ఎందుకంటే తీసుకెళ్ళి లాకర్లో పెట్టేస్తారు. అందుకని ముందుగానే మీకు తీసి వీడియో పెడతాను, కమ్మలైనా లేకపోతే హారమైనా. నాకేమో హారం మీద ఇంట్రెస్ట్ లేదు, వీళ్ళు తీసుకొనే అవ్వాలి అని గొడవ అనమాట. మా అమ్మాయి కూడా గొడవ చేస్తుంది, ఒక్కటన్నా ఉండాలి కదా, అసలు లేకుండా ఉండకూడదు, అన్నీ ఎప్పుడు చూసినా మాకు మాకంటావు, నువ్వు చేయించుకోవు, ఈసారి చేయించేది చేయించేదని పట్టుదలతో ఇంట్లో వాళ్ళందరూ ఉన్నారండి. అట్లా కొంటే మీకు షేర్ చేస్తా. షేర్ చేసినట్లయితే మీకు ఒక ఐడియా వచ్చింది. చూసారనుకోండి, వీళ్ళు వచ్చి మామిడి పిందెలది తీసుకోమంటున్నారు, చూద్దాం అక్కడికి వెళ్ళి డిజైన్స్ ఉంటుంది, ఎందుకంటే మామిడి పిందెల నెక్లెస్ ఉంది మా దగ్గర, దానికి సెట్ అవుతుంది కదా హారం మామిడి పిందెలు తీసుకుంటా అని చెప్తున్నారు. నేను తీసుకుంటే ఏది తీసుకున్నా కూడా మీకు వెంటనే చూపిస్తానండి, అప్పుడు మీకు ఐడియా వచ్చింది అనుకోండి. ఇప్పుడు చాలామంది నన్ను అడుగుతారు హారం తీసుకోవాలంటే ఎన్ని గ్రామ్స్లో తీసుకోవాలి ఎలా అని అడుగుతున్నారు కదా, అందుకని మీకు చూపించాను అనుకోండి, ఒక ఐడియా వచ్చింది. నెక్స్ట్ మీరు కూడా తీసుకోవచ్చు. బాగుందండి, గట్టిగా ఉందండి హారం, విరిగిపోయేలాగా మెత్తగా అలా అన్నీ లేదు, సూపర్గా ఉంది. నేను తీసుకుంటే వాళ్ళది మనం చూపించలేము కదా, నేను తీసుకుంటే మీకు చూపిస్తాను, మీరు కూడా ప్లాన్ చేసుకొని ఇప్పటి నుంచి కొంచెం కొంచెం గోల్డ్ దాచిపెట్టుకొని ఇలా ఒక్కటే ఇరవై సవర్లు ముప్పై సవర్లలో ఒకసారి నేను హారం చూశాను, అది ఒక్కటే వేసుకొని ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఒక్కటే వేసుకొని వెళ్ళటం బాగుండదు కదా. ఆ ముప్పై సవర్లకి చాలా హారాలు వస్తాయండి, ఒక్కొక్క ఫంక్షన్కి ఒక్కొక్కటి వేసుకోవచ్చు కదా అని నా ప్లాన్ అనమాట. అలా మీరు కూడా చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఒకే దాంట్లో అంత గోల్డ్ పెట్టే బదులు సరే మూడు సవర్లు తక్కువ అనుకుంటే నాలుగులో చేయించుకోవచ్చు, ఐదులో చేయించుకోవచ్చు. అప్పుడు మనకి ఎన్ని వస్తుంది, పదిహేను సవర్లు అంటే మూడు నాలుగు నాలుగు హారాలు వస్తాయి. ఒక్కొక్క ఫంక్షన్ ఇప్పుడు ఏ డ్రెస్ వేస్తే దానికి తగినట్లు మ్యాచింగ్ వేసుకొని వెళ్తున్నారు కదా, ఒక్క హారమే పెట్టుకొని ఎవ్వరు వెళ్ళట్లేదండి. అదన్నీ పాతకాలం, అప్పట్లో ఒక్క సెట్టే పెట్టుకొని తిరిగేవాళ్ళు, ఎక్కడికి వెళ్ళినా అదే. పట్టు చీర కూడా అంతే, ఒక్క పట్టు చీరే ఉంటుంది, అదే ప్రతి ఫంక్షన్ కట్టుకొని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అలాగ రోజులు మారి అన్నీ మారిపోయినాయి. అందుకని మీరు కూడా ఇలా చిన్న చిన్న గోల్డ్ కాయిన్స్గా మనీని వేస్ట్ చేయకుండా, వేస్ట్ ఖర్చులు పెట్టకుండా ఇలా చేసుకొని మీరు కూడా వేసుకోండి, ఎవ్వరు బాధపడవద్దు. తక్కువలోనే వస్తున్నాయి ఇప్పుడు గోల్డ్, అప్పటి కాలం లాగా కాదు. అందుకని అందరు చేయించుకోవచ్చు అని చెప్పడానికే ఈ వీడియో తీశాను. నెక్స్ట్ ఫ్రైడే అక్షయ తృతీయ కదా, వెళ్తే కనుక పొద్దున్నే వెళ్తామండి. పొద్దుటి నుంచి పన్నెండు పన్నెండు పదిహేడు వరకు ఎప్పుడు మంచి టైం అంటున్నారు, అప్పుడు తీసుకోమంటున్నారు. మాకు ఇక్కడ వచ్చేసి పదిన్నరకి రాహుకాలం అంటారు కదా, అది స్టార్ట్ అయ్యిద్ది. అలా వెళ్ళాలంటే మనం ముందుగానే షాప్కి వెళ్ళేసి తెచ్చుకోవాలి. మరి ఎలా తెలియలేదండి, చూద్దాము. ఆ గడియల్లోపు తెచ్చుకోమంటున్నారు. మరుసటి రోజు కూడా ఉంటుందంట, శనివారం కూడా ఉంటుందంట, రెండు రోజులు ఉంటుంది అక్షయ తృతీయ అంటున్నారు. మధ్యాహ్నం సాటర్డే మధ్యాహ్నం రెండు గంటల వరకు ఏమో ఉంటుంది అంటున్నారు. ఫ్రైడే బట్టి ఫ్రైడే తీసుకుంటే మంచిది కదా, అందుకని తీసుకున్న తర్వాత వీడియో చేసి ఎంత లేట్ అయినా సరే ఆ వస్తువుతోనే వీడియో చేసి మీకు పెడతా. నెక్స్ట్ సాటర్డే నేనేం తీసుకున్నాను మీకు వచ్చింది, సరేనండి. ఇంతే ఇంకా వీడియో. మీరు కూడా ఇలా సేవ్ చేసుకోమని చెప్పడానికి కోసం ఈ వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి, సరేనా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.